హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala vantillu. ఈరోజు మీ అందరికీ ఇన్స్టెంట్గా దోశ పిండి ఏ విధంగా చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. మనం అప్పటికప్పుడు దోశ వేసుకోవచ్చు ఈ పిండి కనుక చేసి పెట్టుకుంటే ఏ విధంగా అనేది మీరు ఇప్పుడు చూసేయండి. ముందుగా నేను ఇక్కడ మినపప్పు, బద్దపప్పు తీసుకొని సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. అలాగే రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీకు ఈ రేషన్ బియ్యము అవసరం లేదు, నేను నార్మల్ బియ్యం వేసుకున్నానంటే మీరు తినే బియ్యం అయినా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ కొలత ఏంటంటే ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నామంటే దానికి డబల్ బియ్యం తీసుకోవాలండి, ఇదే కొలత. అలాగే నేను ఇక్కడ ఒక స్పూను మెంతులు అయితే తీసుకుంటున్నాను. ఈ పొడిలోకి నేను వేస్తాను కాబట్టి తీసుకుంటున్నాను, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మినపప్పు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. ఈ మినపప్పుని చల్లారనివ్వాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీకి వేయకూడదండి, ఈ చల్లారాక మాత్రం మిక్సీకి వేయాలి. మినపప్పు వేయించుకున్నాం కదా, ఇప్పుడు అదే బాండీలో బియ్యం కూడా వేయించుకోవాలి. మీరు డైరెక్ట్గా మరి కూడా పట్టించుకోవచ్చండి, నేను ఇంట్లో తయారు చేస్తున్నాను కదా, మిక్సీకి వేద్దామని చెప్పేసి నేనైతే ఇట్లా ఫ్రై చేస్తున్నాను, పాడవకుండా ఉంటుందని పిండి. ఇప్పుడు బియ్యం కూడా వేయించడం అయిపోయింది, మెంతులు కూడా వేపేసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని బాగా చల్లారనివ్వాలండి. చల్లారాక ఒక పెద్ద గిన్నె తీసుకొని ఈ మూడింటిని కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే మనము కొంచెం కొంచెం వేసుకుంటూ పొడి అయితే చేసుకోవాలండి. ఇవి చల్లారాక మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు నేనైతే పెద్ద మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే వేసి పొడి చేస్తున్నాను. పొడి అయితే ఈ విధంగా వస్తుందండి. చూసారా, చల్లారాక పొడి చేస్తే ఈ విధంగా వస్తుంది. వేడి మీద చేసామంటే ముద్ద అయిద్ది అనమాట. నేను 4 ట్రిప్పులుగా అయితే వేసాను, పిండి అయితే ఇంత వచ్చిందండి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం చల్లారాక డబ్బాలు అయితే వేసుకోవాలి. వేడి మీద వేసామంటే ఆవిరి నీళ్ళు పట్టి బూజు వచ్చిద్ది పిండి. చల్లారాక ఇట్లాగా పిండి మనము ఇట్లా స్టోర్ చేసుకున్నామంటే ఒక 3 మంత్స్ వరకు మనము పాడవకుండా బాగుండిద్ది అనమాట. ఇప్పుడు ఈ పిండిని మనము దోశ పిండి లెక్క ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాము. మీరు అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకుంటే మీకు కావాల్సినంత పిండి తీసుకొని అందులోకి పెరుగు, ఉప్పు, అలాగే కొంచెం సోడా ఉప్పు వేసి కలుపుకోండి దోశ పిండిలాగా. లేదు తర్వాత రోజుకి కావాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేయండి. నాకు మా వారికే కాబట్టి నేను ఇక్కడ మూడు గరిటెలు దోశ పిండి తీసుకొని అందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసి పిండిలాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా చేత్తో కలుపుకోవడం వల్ల ఉండలు కట్టకుండా పిండి బాగా వచ్చిద్దండి. ఒక్కసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా గట్టిగా కలిపేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రావాలండి. నాకైతే కొంచెం ఉండలు ఉన్నాయనిపించి నేను విస్కర్తో అయితే మొత్తం బీట్ చేసేసాను. విస్కర్తో ఇట్లా చేస్తే బాగా వచ్చిందనమాట, పిండి ఉండలు లేకుండా. ఇది ఓవర్ నైట్ అంతా మనము పక్కన పెట్టేయాలి మూత పెట్టేసి. తర్వాత రోజు చూసామంటే పిండి చూసారా బాగా పులిసింది తర్వాత రోజుకి. ఇప్పుడు మనము ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసి, రుచికి సరిపడా సాల్ట్, అలాగే వాటర్ పోసేసి మొత్తము దోశ పిండిలాగా కలిపేసుకోవాలి.
మనము దోశ పిండికి ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసి ఇంకా దోశలు వేసుకోవడమే. పెనం పెట్టుకొని హీట్ అయ్యాక నేను ఇక్కడ ఆనియన్ రుద్దుతున్నాను అంటుకోకుండా రావడం కోసం. ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ అట్లా జీలకరించేసి ఆయిల్ కూడా స్ప్రెడ్ చేస్తున్నాను మొత్తము. ఆ స్ప్రెడ్ చేసి అయిపోయాక హీట్ అయ్యిద్ది కదా ప్యాను. ఇప్పుడు దోశ అయితే వేసుకుందాము. దోశ పిండి వేసి మొత్తం స్ప్రెడ్ చేసేసి మన దోశలాగే వేసేసుకోవడం అండి. ఒకవైపు కాలాక మరోవైపు కూడా టర్న్ చేసేసుకొని అటువైపు కూడా కాల్చుకుంటే ఇన్స్టెంట్ దోశ పిండితో దోశలు అయితే రెడీ అయిపోతాయి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుండిద్ది. ఇది ఫస్ట్ దోశ కదా, కొంచెం చిన్నగా వేసాను. సెకండ్ దోశ అయితే కొంచెం పెద్దగా వేసానండి. మా వారికి కూడా బాగా నచ్చాయి అన్నమాట, టేస్ట్ బాగుందని చెప్పారు. ఇదిగోండి సెకండ్ దోశ ఇంత పెద్దగా అయితే వేసాను. ఇంకా అంతేనండి, పిండి మనకు కావాల్సినంత కలుపుకొని ఇంక దోశలు వేసేసుకోవడమే. చాలా ఈజీగా ఉంది కదా, చాలా సింపుల్గా ఉంది కండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకోవచ్చు అనమాట మనం కలిపేసుకొని. నేను ఈ దోశ పిండితో ఆనియన్ దోశ కూడా వేసాను, టేస్ట్ చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నానబెట్టే పని లేకుండా ఇలా ఇన్స్టెంట్గా దోశ పిండితో దోశ చేసేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching.